ॐ శ్రీపూర్ణస్వరూపిణి కలికల్మషనాశిని వరప్రదాయని శ్రీరాజరాజేశ్వరి దేవ్యై నమః.
ఓం శ్రీ పరబ్రహ్మణే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ పూర్ణస్వరూపిణి కలికల్మషనాశిని వరప్రదాయని శ్రీ రాజరాజేశ్వరి దేవ్యే నమః. మరకత శ్రీచక్రస్థిత శక్తి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి శరన్నవరాత్రి 72వ వార్షికోత్సవం. సర్వ మానవాళి శ్రేయస్సు కొరకు కష్టములు కార్యవిఘ్నములు తొలగించి ఆరోగ్యప్రదాయనిగా కోరికలు తీర్చే తల్లిగా కొనియాడబడుచు విరాజిల్లుతున్న కలియుగ వరప్రదాయనిగా పేరొందిన పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం కాళ్ళ గ్రామంలో పెదపాపాయి చెరువు కట్టిన శ్రీ సాధు పిచ్చయ్య గారిచే 1943లో స్థాపించబడింది. ప్రతి శుక్రవారం జరుగుతున్న దశ మహా విద్యా శక్తి హోమాలు, అరుదైన మరకత బాణాలింగమునకు తేనె నాటు ఆవు పాలతో భక్తులచే స్వయంగా అభిషేకాలు, అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైన మరకత శ్రీచక్ర మహామేరువునకు మరియు 358 స్ఫటిక శ్రీచక్ర మహామేరువులకు ప్రతిరోజు భక్తులచే లలిత సహస్రనామ కుంకుమార్చన జరిపించబడును. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సర అశ్వయుజ శుద్ధ పాడ్యమి అనగా ది 22/9/2025 సోమవారం నుండి 3/10/2025 శుక్రవారం వరకు సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మల వలన మానవులకు సంభవించు కష్టములు, కార్యవిఘ్నములు, వ్యవసాయ, మత్స్య, విద్య, ఉద్యోగ, వ్యాపార, వివాహాది ఆటంకములు, రుణబాధలు, ధనప్రాప్తికి మరియు శారీరక మానసిక బాధల నివారణ కొరకు 29/9/2025 సోమవారం శ్రీ లలితా యజ్ఞము బ్రహ్మశ్రీ పుల్లేటి కుర్తి శేషమణిదీప్ శర్మ మరియు వేద పండితులతో నిర్వహించబడును. ప్రతి శుక్రవారం జరుగుతున్న దశ మహావిద్య శక్తి యజ్ఞాలు అరుదైన మరకత బాణాలింగమునకు తేనె, నాటు ఆవు పాలతో భక్తులు స్వయంగా అభిషేకాలు మరియు అత్యంత శక్తివంతమైన మహిమాన్వితమైన మరకత శ్రీచక్ర మహామేరునకు కుంకుమ పూజలు 7 శుక్రవారములు ఈ పూజా యజ్ఞంలో పాల్గొని అనారోగ్యములు కష్టాలు నివారణ కొరకు మీ గోత్రనామాలతో పార్వతీ పరమేశ్వరులను అర్చించి తరించండి. భక్తులకు ఒక కొబ్బరికాయ అమ్మవారు సమర్పించండి. 29/9/2025 లలిత యజ్ఞమునందు మరియు ప్రతి శుక్రవారం యజ్ఞములో పాల్గొన్న భక్తులకు ఏ విధమైన రుసుములు చెల్లించనవసరం లేదు. ఈ ఆశ్రమం ద్వారా భక్తులకు ఏర్పాటు చేసిన భోజన ప్రసాదమును స్వీకరించి సకల ఆయురారోగ్య మహాందైశ్వర్యములు పొందగోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. కోరిన కోరికలు తీర్చే శక్తి స్వరూపిణి అమ్మవారిని దర్శించండి. మొక్కులు తీరును, కోరికలు ఫలించును. మీ పుట్టినరోజు కానీ మీకు ముఖ్యమైన రోజు కానీ జాతకరీత్యా గ్రహదోష నివారణ కొరకు యజ్ఞం చేయించుకునేవారు సంప్రదించవలసిన చిరునామా శ్రీ శివాత్మానంద ఆశ్రమం, సంత మార్కెట్, కాళ్ళ. Cell number 8293939355.